Thank you. So గతంలో చెప్పినట్టుగా ఎప్పుడూ కూడా ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి దాదాపు 7 నెలలు కావస్తోంది. ఈ 7 నెలలలో జగన్మోహన్ రెడ్డి గారి పైన బురద చల్లడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన నాయకుల పైన బురద చల్లే కార్యక్రమం. సో చెప్పిందే చెప్పి అదే నిజమన్నట్టుగా గోబెల్స్ ప్రచారం అనేది చేస్తూ ఉండడం, ఇవన్నీ సర్వసాధారణమైపోయింది ఈ 7 నెలల కాలంలో. సో అదే కాకోకుండా పరిపాలన అంటూ చూస్తామా అంటే పరిపాలన ఏమీ లేదు, ఒట్టి అప్పులు తప్ప, అప్పులు చేయడం తప్ప వేరే సాధించిందేమీ లేదు. అదే కాకుండా ఏదైతే మేనిఫెస్టోలో చెప్పడం జరిగిందో దాంట్లో ఒక్కటి కూడా సరిగా అమలు చేసిన పరిస్థితి అంతకన్నా లేదు. సో ఈ అన్నీ కూడా కప్పిపుచ్చుకోవడానికి, ఎందుకంటే ఎలక్షన్లంతా కూడా దారుణంగా ప్రజలను మోసం చేసే దాంట్లో భాగంగా ఎన్నో హామీలన్నీ ఇచ్చి దారుణంగా మోసం చేసిన పరిస్థితి. ఒట్టి జగన్మోహన్ రెడ్డి గారి పైన బురద జల్లే కార్యక్రమం తప్ప వేరే ఏంలే. దాని తర్వాత జరిగిన సంఘటనలన్నీ మనకు తెలుసు. టీటీడీ లడ్డూను వదలలేదు, ఎంతో ప్రతిష్టాత్మకంగా ఉన్న టీటీడీని నిజంగా దారుణంగా దానిపైన అబాస్పాలు చేసే విధంగా, ప్రపంచంలోనే అబాస్పాలు చేసే విధంగా ప్రవర్తించిన పరిస్థితి. ఇదన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పైన బురద చల్లే కార్యక్రమం అన్నమాట. అదే కాకుండా YSR Congress party social media అయితేనేమి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అయితేనేమి, అందరూ కూడా ఈ వదిలేసేసి మేనిఫెస్టో గురించి, చంద్రబాబు మేనిఫెస్టో గురించి కానీ ఈ పరిపాలన గురించి కానీ మాట్లాడకోకుండా ఒక ట్రెండు, అంటే ఒక దారిన తీసుకుపోయే కార్యక్రమం అంటాం, అదే డైవర్షన్ పాలిటిక్స్. సో ఏదో విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనో జగన్మోహన్ రెడ్డి గారి పైన బురద చల్లితే దానిపైన ఆన్సర్ ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. మన గురించి ప్రజలకు ఏం తెలియదు అని వాళ్ళ ఊహ. సో ఈ జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి గురించి, ఇంట్లో కలహాల గురించి కొన్ని రోజులు, ఇప్పుడు కొత్తగా ఏమీ లేనిది, అసలు సంబంధమే లేదు, సంబంధం లేని ఇష్యూను వండి వార్చే కార్యక్రమం ఇప్పుడు జరుగుతోంది. అదాని గ్రూపుకి కానీ, ఆ అగ్రిమెంట్లు కానీ, ఇంకొకటి కానీ, వాళ్ళతో ఒప్పందాలు కానీ చేసుకున్న పరిస్థితి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి లేదు. లేకపోయినా ఉన్నట్టు ప్రకటించి దానిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతుంటారులే, మన పని మనం జరుగుతుంటుంది, మనల్ని ఎవరు కామెంట్ చేయరు అని చెప్పేసి అనుకుంటూ అంటారు. ప్రజలు అట్లాంటి వాళ్ళు ఏమి కాదు, ప్రజలు చాలా విఘ్నులు, అన్నీ బాగా తెలుసు ఎవరెవరు ఏమేం చేస్తున్నారు అనేది కూడా. సో తప్పకుండా రిజల్ట్ రోజు ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చే రిజల్ట్ చాలా దారుణంగా ఉండబోతుంది. దానికి సంబంధించి solar energy corporation of India లిమిటెడ్కి సంబంధించి సెకీతోటి ఒప్పందం చేసుకున్న పరిస్థితి అన్నమాట. ఎందుకంటే వీళ్ళంతా కథలు చెప్తున్నారు అన్నమాట. చూసేదానికి, అందరికీ చెప్పేదానికి 249 రూపాయలతో, 2 రూపాయల 49 పైసలతో ఒప్పందం చేసుకున్నాడు. అది కాదు, ట్రాన్స్మిషను వేరే రాష్ట్రాల నుంచి వేరే రాష్ట్రాలకు ట్రాన్స్మిషన్ చేస్తే ట్రాన్స్మిషన్ ఛార్జెస్ ఎక్కువ వచ్చేస్తాయి అని తప్పుడు గా ప్రచారం చేసే కార్యక్రమం జరుగుతుందన్నమాట. కాదు, అది తప్పు. మీకు అవన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ ఇస్తాను. 2021 జనవరిలో దాన్ని రద్దు చేయడం జరిగింది. Government of India transmission charges, inter state transmission ఛార్జెస్ను రద్దు చేయడం జరిగింది. సో నేను ఆ పేపర్లన్నీ మీకు మీ ముందర పెడతాను, ఇస్తాను. చేసిన తర్వాతనే జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పందం, అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒప్పందం చేసుకున్న పరిస్థితి అన్నమాట. 2.49 పైసలకి ఇస్తే నాణ్యమైన కరెంటు రైతులకు ఇచ్చే కార్యక్రమం చేయవచ్చు, నాణ్యమైన కరెంటును ప్రజలందరికీ కూడా ఇచ్చే కార్యక్రమం చేయవచ్చు అన్నదే జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం అన్నమాట. అదే చంద్రబాబు చేసిన నిర్వాహకం ఏందో ఒకసారి చూస్తే మనకు తెలుస్తుంది. ఇదే సెకి అంటే solar energy corporation of India లిమిటెడ్తో ఆయన దిగిపోయే ముందు 2019కు ముందు సోలార్ ఎనర్జీ అయితే 5 రూపాయల 90 పైసలతో అగ్రిమెంట్ కావడం జరిగింది. అదే కాకోకుండా విండ్ పవర్ అయితే 4 రూపాయల 63 పైసలతో అగ్రిమెంట్ కావడం జరిగింది. 25 ఏళ్లకు మళ్ళీ 25 ఏళ్లకు అగ్రిమెంట్ చేయడం జరిగింది ఈ రేట్లతోటి. ఎంత దారుణం అంటే ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసే కార్యక్రమం చేసిన చంద్రబాబు నాయుడు గారు గొప్పవారు. 2.49 పైసలకు తీసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు అది సెకీతో, అదానీతో కాదు, లేనిదన్నీ అంటబెట్టి ఒక అదానీతో కాదు, ఇటు ఈ సోలార్ ఎనర్జీ ఎవరెవరు తయారు చేస్తారో వాళ్ళందరితో 2.49 పైసలకు, అంటే దానికంటే తక్కువకే ఒకవేళ తీసుకొని ఉండొచ్చు వాళ్ళు. స్టేట్ గవర్నమెంట్కు 2.49 పైసలకు ఇండియా గవర్నమెంట్ కార్పొరేషన్ ఇది, దాంతో ఒప్పందమైంది తప్ప అదానితో కాదు. ఈయన చెప్పినట్టు అదేదో ట్రాన్స్మిషన్ ఛార్జెస్తో ఇంకా ఎక్కువ అయిపోతుంది, దీనివల్ల 1,10,000 కోట్ల రూపాయలంట 25 ఏళ్లలో. ఇంత కుంభకోణం జరిగిపోయింది, రాష్ట్రానికి ఇంత నష్టం అయిపోయింది, అంత నష్టం అయిపోయిందని పేపర్లు పేపర్లు అదే మొత్తం గత 2-3 రోజులుగా చంద్రబాబును మోసేదే ఆ పేపర్లకు పని.